మికో అనే ఆతురపు పిల్లి యొక్క సాహసాలు. మికో అనే చిన్న, మృదువైన పిల్లి ఒక సౌకర్యవంతమైన ఇంట్లో తన యజమానురాలు మిస్సెస్ బ్రౌన్తో కలిసి నివసించేది. మికోకు ఎండలో నిద్రపోవడం, తోటలో సీతాకోకచిలుకలను చేజ్ చేయడం ఎంతో ఇష్టంగా ఉండేది. కానీ ఆమెకు ఒక పెద్ద కోరిక ఉండేది. తన ఇంటి వెనుక నేల మించి ఉన్న ప్రపంచాన్ని అన్వేషించాలి. ఒక సూర్యకాంతితో నిండిన ఉదయం, మికో ఒక సీతాకోకచిలుక సాధారణం కన్నా ఎత్తుగా, చాలా దూరంగా ఎగురుతూ చూడింది. దాని వెంట వెళ్లాలని నిర్ణయించుకుంది. మొదటిసారి తోట గోడపైకి దూకింది. పక్కన ఉన్న పక్క తెరువులో తిరుగుతూ ఆమె అనేక కొత్త, ఆతురపూర్వకమైన విషయాలను కనుగొంది. పెద్దగా అరుస్తున్న ఒక పెద్ద కుక్క, కానీ అది స్నేహపూర్వకంగా మారింది. మెరిసే చేపలతో ఒక చిన్న వాగు మరియు రంగురంగుల గాలిపటాలను ఆడుకుంటున్న పిల్లలు. కానీ కొద్ది సమయంలో సూర్యుడు అస్తమించసాగాడు. మికోకు తాను ఇంటికి తిరిగి ఎలా వెళ్లాలో తెలియలేదు. కొంచెం భయపడి మికో అక్కడే కూర్చుంది మరియు చుట్టూ చూసింది. అప్పుడే ఆమె ముందుగా కలిసిన పెద్ద కుక్క తన దారి చూసుకుంటూ వచ్చింది. నీకు దారి తెలీదా అని కుక్క మర్యాదపూర్వకంగా అడిగింది. మికో తల వంచి అంగీకరించింది. నాకు ఇంటికి ఎలా వెళ్లాలో తెలియదు. కుక్క నవ్వి, చింతించకు, నేను నీకు దారి చూపిస్తాను అని అనింది. కుక్క సహాయం మరియు తన సాహసంతో మికో తన అడుగులు వెనక్కి అనుసరించి ఇంటికి చేరింది. ఆమె అలసిపోతే అయినా సంతోషంగా ఉంది. ఆ రోజు నుండి మికో అర్థం చేసుకుంది. కొత్త విషయాలను అన్వేషించడం సరదా, కానీ అవసరం అయినప్పుడు సాయం అడగడం కూడా చాలా ముఖ్యమని. పాఠం: కొత్త విషయాలను అన్వేషించడం మంచిది, కానీ అవసరం ఉన్నప్పుడు సాయం అడగడానికి భయపడవద్దు.